ఇప్పుడు చాలా ఆసక్తికరంగా ఉండే ఒక అంశం గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఒక నాటు వైద్యుడు రాసలీలల గురించి వింటే దిమ్మ తిరగటం ఖాయం. 120 మంది భార్యలు, 203 మంది పిల్లలకు తండ్రి అతడు. మరి ఆ మహామునగాడి గురించి ఒకసారి మనం తెలుసుకుందామా? అల్ప విద్వాంసుడు, మహాగర్వం కలవాడు అనే సంస్కృత పదానికి ఓ ఉదాహరణ ఇక్కడుంది. గ్రంథం చదవటం గొప్ప కాదు, అందులోని సారాంశం అర్థం చేసుకోవడం గొప్పతనం అంటారు పెద్దలు. పూర్వం రాజులు యుద్ధాలు చేసిన సమయంలో ప్రత్యర్థులను అంతం చేసి వారి భార్యలను ఎత్తుకొచ్చేవారని అక్కడక్కడ విన్నాం. ప్రత్యర్థుల భార్యలను ఎత్తుకొచ్చిన తర్వాత వారితో కాపురం చేయటం, కోరిక తీరిపోయిన తర్వాత బానిసలుగా చేశారని కూడా చరిత్ర చెబుతోంది. ఇస్లాం మతంలో 3 సార్లు తలాక్ చెప్పి భార్యకు విడాకులిచ్చి మరో పెళ్లి చేసుకోవడానికి అవకాశం ఉంది. అయితే ఇస్లాం ధర్మం ప్రకారం వారి ఆర్థిక స్తోమతకు అనుగుణంగా నలుగురు మహిళల్ని వివాహం చేసుకోవడానికి ఆస్కారం కూడా ఉంది. అయితే ఇస్లాం మతం యొక్క చట్టాన్ని అడ్డం పెట్టుకుని నైజీరియాలో ఓ వ్యక్తి ఏకంగా 120 మంది, అవునండి మీరు విన్నది కరెక్టే, 120 మంది మహిళల్ని వివాహం చేసుకున్నట్ట. అక్షరాల 203 మంది పిల్లలకు తండ్రి అయ్యాడు. ఆయన గారిని ఇస్లాం మతం పెద్దలు వారి మతం నుంచి బహిష్కరించి ఫత్వా జారీ చేశారు. అయినా ఆయన గారు ఒక్క అడుగు కూడా వెనక్కి వేయలేదు. తనకు ఎంతమంది భార్యలు ఎక్కువైతే అంత మంచిది అంటూ ఆయన తన దారిలో తాను వెళ్తూనే ఉన్నాడు, వెళ్ళాడు. ఆయన గారి చరిత్ర ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకుందాం. నైజీరియాకు చెందిన వ్యక్తి తన దగ్గర నాటు వైద్యం చేయించుకోవడానికి వచ్చే మహిళలతో చనువుగా ఉండేవాడు. వారికి వైద్యం చేసి వ్యాధి నయం చేసేవాడు. అందుకు ప్రతిఫలంగా వారు డబ్బులిస్తే తీసుకునేవాడు కాదు. తనను వివాహం చేసుకోవాలని ఉచిత సలహా ఇచ్చేవాడు. వైద్యం చేయించుకున్న మహిళల్ని మిమ్మల్ని వివాహం చేసుకుంటానని వారికి చెప్పేవాడు. ఇంతకు ముందే మీకు పెళ్లి జరిగింది కదా అంటూ మహిళలు కనుక ప్రశ్నిస్తే, దేవుడు మిమ్మల్ని కూడా పెళ్లి చేసుకోవాలని ఆదేశించారని, నేను ఆయన ఆదేశాలను పాటిస్తున్నానని చెప్పి పెళ్లి చేసుకుంటున్నాడు. మాకంటే ఎక్కువ వయసున్న వ్యక్తిని వివాహం చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడ్డామని ఆయన భార్యలు కొందరు స్థానిక మీడియాకు చెప్పడం విశేషం. నలుగురు కంటే ఎక్కువ మందిని వివాహం చేసుకున్నారని తెలుసుకున్న మత పెద్దలు నాటు వైద్యుణ్ణి ఇస్లాం మతం నుంచి బహిష్కరించారు. ఆయనకి ఎలాంటి సహాయక సహకారాలు అందివ్వకూడదని ఫత్వా కూడా జారీ చేశారు. అయితే ఆ నాటు వైద్యుడు మాత్రం తన పద్ధతిని ఏమాత్రం మార్చుకోలేదు సరికదా, చికిత్స కోసం వచ్చే మహిళలందరినీ వరుసగా పెళ్లిళ్ళు చేసుకుని పిల్లలకంటూ వచ్చాడు. నాటు వైద్యుడు 120 మంది మహిళల్ని పెళ్లి చేసుకున్నాడు. My God! అంతే కదండి, ఇంతకుముందు అనుకున్నాం మనం 203 మంది పిల్లలకి తండ్రి అయ్యాడు. అయితే పెళ్లి చేసుకున్న 10 మంది మహిళలకు మాత్రమే ఆయన తలాక్ చెప్పి విడాకులు ఇచ్చాడు. మిగిలిన 110 మంది భార్యలను వారి పిల్లల్ని తనింట్లోనే పెట్టుకున్నాడు. అదేనండి, ఒకే ఇంట్లో మొత్తం వీళ్ళందరూ ఒక ఇంట్లోనే, ఆ ఇంట్లోనే కాపురం పెట్టాడు. తనకు అవకాశం వస్తే ఇంకా ఎంతమందినైనా పెళ్లి చేసుకుంటానని నాటు వైద్యుడు స్థానిక మీడియాకు చెప్పడం విశేషం. అయితే ఒకవేళ ఆయన దగ్గరికి వెళ్ళి వైద్యం చేసుకుంటే ఆయన ఏమైనా పెళ్లి చేసుకుంటాడేమోనని భయపడి చాలామంది మహిళలు రాను రాను దూరం అయ్యారు. 120 మందిని పెళ్లి చేసుకుని సెంచరీ కొట్టిన నాటు వైద్యుడు 203 మంది పిల్లలకు తండ్రి అయ్యి డబుల్ సెంచరీ పూర్తి చేశాడు. చివరికి 93 ఏళ్ల వయసులో అనారోగ్యంతో ఆయన మరణించాడు. ఆ వయసులో కూడా ఆయన పెళ్లి చేసుకోవడానికి తాను సిద్ధంగా ఉన్నానని చెప్పి ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురి చేశాడు. ఆహా, what a wonderful man! చూసారా ఎంత అద్భుతంగా, అమోఘంగా, ఆసక్తికరంగా ఉందో. ఇలాంటి అనేక అనేక అంశాలు విజ్ఞానంతో పాటు వినోదాన్ని అందించడానికి మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ యొక్క సలహాని కానీ సూచనని కానీ మాకు అందించడం.